హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే టైల్స్ మోస్తున్నాము ఈ అండర్‌గ్రౌండ్‌లో. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరులో టైల్స్ మోస్తున్నారు. ఈ పిల్లల్లో 18 ఏళ్ళ వయసు ఉంది. ఒక బండి వచ్చి 98 కేజీలు ఉంది. ఈ పిల్లలు 18 ఏళ్ళ వయసులోనే చాలా చాలా కష్టపడతారు. ఈ యూత్ రోజు ఇట్లాంటి దూరు పాయింట్లు పడినప్పుడు చాలా ఈ పిల్లల్ని ఎక్సర్సైజ్ చేసుకుంటుంటాము. తప్పకుండా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్ అంతా. మనలాంటి పేదోళ్ళందరూ ఇట్లా కష్టపడే వాళ్ళు, కష్టం విలువ తెలిసిన వాళ్ళంతా ఈ వీడియో చూసి లైక్ చేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోండి. అందరికి మనలా చూసే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్.
చాలా కష్టపడతారు పిల్లలు.
చాలా కష్టపడతారు ఈ పిల్లలు.
అందులో వచ్చి 600 మీటర్లు ఉండదు మోసేదానికి.
ఇది వచ్చి కనిష్టం అంటే 600 మీటర్లు ఉంది మోసడానికి. ఈ పిల్లలు బాగా బాగా ఇట్లాంటి బరువు పనులకు బాగా చాలా ఉపయోగపడతారు. అందుకోసమే ఈ పిల్లల్ని బాగా పొట్టేల మాంసం పెట్టి బాగా యూత్ కండలు పెంచిపించినారు. ఈ పిల్లలకి అలపు అనేది లేకోకుండా బాగా రోజు ఇట్లా పని చేస్తుంటారు టైల్స్ మోయడము.
కష్టం విలువ అంటే వీటికి మేరలేదు పిల్లలకి.
ఈ పిల్లల కష్టం అంటే భలే చేస్తారు. కష్టం విలువ తెలిసిన పిల్లలు. బెంగళూరులో డబ్బులు సంపాదించాలంటే చాలా కష్టం చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద మొత్తం ఉన్నాము.
చూడండి ఫ్రెండ్స్.
బెంగళూరు అంటే ఈజీ కాదు, చాలా కష్టపడతారు.
బెంగళూరు పోయి ఏదో తెల్లగా బట్టలు వేసుకొని సరదాగా జల్సా చేస్తుంటారు అనుకున్నారు ఫ్రెండ్స్ మీరు అందరూ. ఈ పిల్లలు చాలా కష్టపడతారు బాగా. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మనలాంటి కష్టం చేసే వాళ్ళకి షేర్ చేసి, అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చాలు, చాలు.
మా పాయింట్ వచ్చింది. Thank you, thank you.